మొదటి అడుగు వేసే ముందే ఒకటికి 100 సార్లు ఆలోచించు. కానీ అడుగు వేశాక 100 మంది వెనక్కి లాగినా వెనక్కి తిరిగి చూడకు. జీవితం ఎప్పుడూ సవాళ్లను విసురుతూనే ఉంటుంది. దానిని ఎదుర్కొని నిలిచిన వారికి విజయం సొంతం అవుతుంది. ఓటమి నీ తలరాత కాదు. గెలుపు ఒకరి సొత్తు కాదు. నిన్నటిని మరిచి నేడు శ్రమించి చూడు. రేపు గెలుపు తప్పక నీ వాకిట తలుపు తడుతుంది. ఒత్తిడి లేని ఉద్యోగం లేదు. నష్టం లేని వ్యాపారమూ లేదు. కష్టం లేని వ్యవసాయం లేదు. బాధలు లేని సంసారం లేదు. ఏదో సమస్య లేని మనిషే లేడు. ఇవన్నీ సాధిస్తేనే నీ జీవితం. ఒక మనిషి గురించి మరొక మనిషికి జీవితాంతం గుర్తుండిపోయేవి రెండే రెండు విషయాలు. చేతితో చేసిన సాయం, మాటలతో చేసిన గాయం. ఇష్టమైన పనిని ఎవరైనా చేస్తారు. కానీ గొప్పవారు మాత్రం చేస్తున్న ప్రతి పనిని ఇష్టపడతారు. ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి. మోసపోతే జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి. చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. గెలుపుని ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసినవాడే గొప్పవాడు. కష్టసుఖాలు సీజన్ లాంటివి. మనకు నచ్చినా నచ్చకపోయినా అవి రావాల్సిన సమయానికి వస్తాయి. ఉండాల్సిన రోజులు ఉంటాయి. పోవాల్సిన సమయానికి పోతాయి. అలవాటు చేసుకోవడమే ఉత్తమం. అందరి పట్ల మర్యాదగా వ్యవహరించండి. ఎక్కువ మందితో పరిచయం పెంచుకోండి. ఒకరిద్దరితో స్నేహంగా ఉండండి. ఎవరికీ శత్రువులు కావద్దు. చందమామను చూపించి గోరుముద్దలు తినిపించే సమయంలో అమ్మ నీకు ఒక మంచి విషయాన్ని చెబుతుంది. అందని వాటి కోసం ఆశపడకు, చేతిలో ఉన్నదాన్ని తిను అని. మన మాటలు నచ్చనప్పుడు మౌనం మంచిది. మనం నచ్చనప్పుడు దూరం మంచిది. మనతో బంధం నచ్చనప్పుడు ముగింపు మంచిది. మనిషి తాను చేసే పనుల కన్నా ఇతరులపై తాను చెప్పే చెడు మాటలు అధికంగా చెడిపోతాడు. రోజులో ఒక్కసారైనా మీతో మీరు మాట్లాడండి. లేకపోతే ఒక అద్భుతమైన వ్యక్తితో మాట్లాడే అవకాశం కోల్పోతారు. సాధ్యమైనంత వరకు సంభాషణలో ఇతరుల ప్రస్తావన వద్దు. ఉత్తమ సంభాషణలు సిద్ధాంతమును చుట్టూ తిరుగుతాయి. నీచమైన సంభాషణలు వ్యక్తుల చుట్టూ తోర్లబడతాయి. నీవు ప్రజలను ప్రోత్సహించకపోయినా పర్వాలేదు, నిరుత్సాహపరచకు. మీ ముఖము చేత వ్యక్తిత్వం వివరించబడదు, ప్రవర్తన చేత వివరించబడుతుంది. అన్నీ కోల్పోవడం అంతం కాదు, మీరు ఎప్పుడూ చూడని ఒక గొప్ప పని యొక్క ప్రారంభం. ఊహాలోకంలో ఉండడం కన్నా యథార్థంలో జీవించడం చాలా మేలు. నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధపడే ఈ క్షణాలను తప్పించుకోగలవు. నీటిలో పడ్డ ప్రతివాడు చనిపోడు, ఈత రానివాడు మాత్రమే చనిపోతాడు. అలాగే సమస్యల్లో ఉన్న ప్రతివాడు ఓడిపోడు, పరిష్కారానికి ప్రయత్నించని వాడు మాత్రమే ఓడిపోతాడు. ప్రేమ విలువ తెలియని వారి కోసం కన్నీరు కార్చడం, బంధం విలువ తెలియని వారి కోసం ఎదురు చూడడం మీ అమాయకత్వం.
నీలో ఓటమిని ఎదుర్కొనే ధైర్యం ఉందని తెలిసినప్పుడే గెలుపు కోసం అడుగులు ముందుకు వెయ్యి. మాటలకి కూడా అర్థాలు వెతికేవారు పరాయి వాళ్ళు. మౌనాన్ని కూడా చదవగలిగిన వాళ్ళే మన వాళ్ళు అవుతారు. ఇతరులకి ప్రశాంతత లేకుండా చేద్దాం అనే ఆలోచన మొదటి మన ప్రశాంతతనే దూరం చేస్తుంది. స్వచ్ఛమైన బంగారం కూడా ఒక పరిపూర్ణమైన ఆకారం పొందాలి అంటే కాలక తప్పదు, నలగక తప్పదు, దెబ్బలు తప్పవు. మనిషి కూడా జీవితంలో ఒక విజయం సాధించాలి అంటే రకరకాల బాధలు, ఒడిదుడుకులు తప్పవు. వెలుగుతున్నంతసేపే దీపం మనకు కనిపిస్తుంది అనుకుంటాం. నిజానికి దీపం వెలుగులోనే మనం ఇతరులకు కనిపిస్తాం. మానవత్వం దీపం లాంటిది. అది మనసులో ఉన్నంత వరకే మనం ఎవరికైనా కనిపించేది. ప్రతి పనిలోనూ విజయం సాధించాలి అంటే అతిగా ఆలోచన చేయడం మానాలి. కింద పడ్డాక లేచి నిలబడడం అనేది ఒక గొప్ప గెలుపు.